Saraswati power ప్లాంట్లో వాటాల వివాదం వైఎస్ఆర్ కుటుంబంలో కలహాలకు కారణమైంది. సరస్వతి పవర్ ప్లాంట్లో పూర్తి వాటా నాదంటే నాదంటూ విజయమ్మ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాహాబాహీకి దిగేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. సరస్వతి పవర్ ప్లాంట్లో నాకు పూర్తి హక్కు ఉందని తొంభై తొమ్మిది పాయింట్ ఎనభై తొమ్మిది శాతం వాటా నాదే అంటూ YS Vijayamma గారి తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి తరపు న్యాయవాది మాత్రం ఈ సరస్వతి పవర్ ప్లాంట్లో యాభై ఒక్క శాతం వాటా మాదే కాబట్టి పూర్తి హక్కు మా మాకే ఉంటుంది అంటూ వారు వాదనలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో సరస్వతి పవర్ ప్లాంట్ యాజమాన్యం మాత్రం YS Vijayamma గారికే దీని మీద సంపూర్ణమైనటువంటి హక్కు ఉంది అంటూ వాళ్ళు చెప్తున్న నేపథ్యంలో అసలు ఈ వివాదానికి కారణం ఏంటి? ఈ సరస్వతి పవర్ ప్లాంట్లో వాటాలు ఎక్కువగా ఎవరి పేరు మీద ఉన్నాయి, అది ఎవరికి చెందాల్సి ఉన్నాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సరస్వతి పవర్ ప్లాంట్లో వాటాల అంశం వైఎస్ కుటుంబంలో కలహాలకు కారణమైంది సార్. దాని మీద పూర్తి హక్కు నాదే అంటూ వైఎస్ విజయలక్ష్మి గారు, లేదు లేదు పూర్తి హక్కు నాకే దక్కిద్ది అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వారి తరపు లాయర్లు కూడా వాదనలు వినిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు సరస్వతి పవర్ ప్లాంట్ యాజమాన్యమేమో వైఎస్ విజయలక్ష్మి గారికి ఎక్కువ వాటాలు ఉన్నాయంటూ వారు ధృవీకరిస్తున్నారు. అసలు ఏంటి ఈ సరస్వతి పవర్ ప్లాంట్లో వాటాల వివాదం ఎక్కడ వరకు దారితీసే అవకాశం ఉందంటారు?
సరస్వతి పవర్ దాచేపల్లి, గుంటూరు జిల్లా దాచేపల్లి. ఇప్పుడు అక్కడ మాచవరం, ఆ వేమవరం ఆ మండలాల్లో దగ్గర దగ్గర దానికి ఒక పెద్ద ల్యాండ్ బ్యాంక్, పన్నెండు వందల యాభై ఎకరాల ల్యాండ్ బ్యాంకు. ఇప్పుడు ఆ సరస్వతి పవర్ యాజమాన్య హక్కుల కోసం తల్లి కొడుకుల ఇవాళ ఈ యుద్ధం, ఈ కొట్లాట, ఈ కోర్టు కేసులు. ఇప్పుడు ఎన్సిఎల్టీలో మళ్ళీ నిన్న కూడా ఆయన ఒక రిమైండింగ్ ఒక లెటర్ పెట్టాడు, ఆ విషయం తేల్చండి, ఇది నా స్వార్జితం, నేను చేసిన ఎంఓయు, నేను ఇచ్చిన గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకునే హక్కు నాకు ఎల్లప్పుడూ ఉంటుంది. నేను ఆ ఎంఓయు రద్దు చేసుకున్నాను, ఆ గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకున్నాను. టోటల్గా ఇప్పుడు మా అమ్మకి అందులో ఏ వాటా లేదు. మా అమ్మకి ఇచ్చినటువంటి వాటాని మా చెల్లికి ఇవ్వాలని చూస్తోంది. అనేక సందర్భాల్లో ఆయన ఇప్పటికి ఒక నాలుగైదు సార్లు ఎన్సిఎల్టీలో ఆ కేసుని కదిలిచ్చాడు. అంటే ఇవాళ మీరు అడిగారు అసలు అది అతను స్వార్జితమా కాదా, అసలు ఈ సరస్వతి పవర్ యజమాని ఎవరు? సింపుల్గా చెప్పాలంటే పల్నాడు ప్రజలు.
సరస్వతి పవర్ యజమాని ఎవరు? పల్నాడు ప్రజలు, పల్నాడు రైతులు అనమాట.
ఓకే.
ఇప్పుడు ఇది రైతుల భూమి. అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి అక్కడ రైతుల్ని ఒత్తిడి చేసి, భయపెట్టి, లేకపోతే బెదిరించి, ప్రలోభాలకి గురి చేసి, ఆయన ఏంటి అక్కడ ఫ్యాక్టరీ పెడుతున్నాను, అందులో మీకు ఉద్యోగాలు ఇస్తాను అని భ్రమ కల్పించి ఒక పన్నెండు వందల యాభై ఎకరాలు సేకరించాడు. అంటే తను అనేది ఏంటి, ఈ కేసు ఈ గొడవ వచ్చిన తర్వాత కూడా మొన్న ఆ మధ్య ప్రెస్ మీట్లు కూడా ఏమని మాట్లాడాడు, ఆ పక్కన అంబుజా సిమెంట్ వాళ్ళు, ఆ వేరే సిమెంట్ వాళ్ళు, వాళ్ళు కేవలం లక్షకే కొన్నారు ఎకరం, లేకపోతే రెండు డెబ్భై ఐదుకి ఇక్కడ రైతులు ఇస్తామన్నారు, నేను ఆ పాతిక వేలు కూడా వేసుకుని మూడు లక్షలు తీసుకోమన్నాను అని ఉదారంగా తనేదో ఎకరం మూడు లక్షలు కొన్నానని అదే ఒక పెద్ద రేటుగా. ఇప్పుడు ఆ రోజు నువ్వు వాళ్ళకి ఏమని చెప్పావు, సిమెంట్ ఫ్యాక్టరీలో మీ పిల్లలకి భూములు ఉద్యోగాలు ఇస్తానన్నావు. ఉద్యోగం మీద అభిమానంతో వాళ్ళు నీకు తక్కువ రేటుకి భూమి ఇచ్చారు, పోలీసులను వాడావు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లేకపోతే వెంకట్రామరెడ్డి, అదో పెద్ద యుద్ధం నడిచింది. ఆ తర్వాత రైతులు తిరగబడ్డారు. రైతులు తిరగబడే భూములు మా భూములు మావే అని చెప్పి వాళ్ళు దున్నుకున్నారు.
సార్
వీళ్ళంతా ఈ రౌడీలు వెళ్ళి వాళ్ళ రైతుల తలలు పగలగొట్టారు. అంటే ఏంటి, ఇది ఒక రక్తపు సొమ్ము, రక్తంతో తడిసిన సొమ్ము అన్నమాట. ఇప్పుడు దీనికోసం ఇవాళ అన్న చెల్లెళ్ళు ఈ లీగల్ ఫైట్. ఇప్పుడు అందులో మొత్తం అసైన్డ్ ల్యాండ్స్ కలిపేసుకోవటం, అందులో అటవీ భూములు కలిపేసుకోవటం, సరస్వతి పవర్లో చెరువులు కలిపేసుకోవటం, పోరంబోకు కలిపేసుకోవటం, ఆ విధంగా పన్నెండు వందల యాభై ఎకరాలకు చేరిందనమాట. జగన్మోహన్ రెడ్డిపై ఉన్నటువంటి ఆ ఈడీ కేసులు, సిబిఐ కేసులు, వాటిల్లో ఇది కూడా జప్తుల్లో ఉన్నది. దీనిలో తొమ్మిది వందల యాభై ఎకరాలు ఈడీ జప్తు చేసింది. నాకు తెలిసి సరస్వతి పవర్ కాదు, మొత్తం జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పదకొండు సిబిఐ లేకపోతే తొమ్మిది ఈడీ ఛార్జ్షీట్లలో ఆయనకు సంబంధించి ఒక రెండు వేల ఐదు వందల అరవై రెండు కోట్ల అటు స్థిరాస్తులు చరాస్తులు జప్తు చేయబడ్డాయి. అంటే సుమారుగా మూడు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆయన చెప్పుకున్నటువంటి మూడు వేల కోట్లు ఇవాళ ఈడీ జప్తు చేసింది. ఎన్నిసార్లు నాకు గుర్తున్నంత వరకు ఒక ఐదారు సార్లు జప్తు చేసింది, ఇంక్లూడింగ్ ఎఫ్డి కూడా, ఏది ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా కలిపి అనమాట.
ఓకే,
ఎవరిది? మన సాక్షి, జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్, వాటికి సంబంధించి దగ్గర దగ్గర వంద కోట్ల దాకా నీకు ఎఫ్డీలు కూడా జప్తు చేశారు. తర్వాత ఏదో వాళ్ళు రాసుకున్నారు, లెటర్స్ పెట్టుకున్నారు, మా ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలి, ఇది జర్నలిస్టులు ఉద్యోగుల మానవీయ దృక్పథంతో వాటిని సడలించమన్నారు. అది కూడా రిలాక్సేషన్ ఇచ్చినట్టున్నారు ఎఫ్డీల వరకు. ఇప్పుడు షర్మిల వాదన ఏంటి? భూములు మాత్రమే జప్తు సరస్వతిలో, షేర్లు జప్తు చేయలేదు. కాబట్టి షేర్లు మరి గిఫ్ట్ డీడ్గా మా అమ్మ ఇచ్చుకునే హక్కు ఆమెకు ఉందంటారు. షర్మిల నిన్న కూడా ఏముంటుంది, అసలు నేను పార్టీయే కాదని, ఈ కేసుకి నాకు అసలు ఎటువంటి సంబంధమే లేదు, నన్ను అనవసరంగా దీనిలోకి లాగుతున్నాడు మా అన్న. విజయమ్మ ఏమంటున్నారు, అసలు టోటల్ హోల్ అండ్ సోల్ నేనే ఓనర్ అన్నారు.
Ninety nine point eight nine percent నాదే వాటా, మొత్తం నే నాకే హక్కు ఉంటుందని చెప్పి.
ఇంకెందుకు ఆ పాయింట్ జీరో వన్ పర్సెంట్ కూడా వేసేసుకో, అంటే హండ్రెడ్ పర్సెంట్ వాటా నాదే. ఎంఓయూ చేసిన మాట వాస్తవం, గిఫ్ట్ డీడ్ ఇచ్చిన మాట వాస్తవం. జగన్ అనేది ఏంటి, అప్పుడు ఆమె మీద ప్రేమ ఉంది కాబట్టి ఇచ్చాను, ఇప్పుడు ఆ ప్రేమ ఇరిగిపోయింది నా చెల్లి మీద. ఈడీ కేసులు తేలిన తర్వాత ఇద్దామనుకున్నాను నా చెల్లికి, ఆమె వేరే పార్టీలో చేరి నాపై విమర్శలు చేస్తోంది, తల్లిపై ప్రేమ ఉంది కానీ చెల్లిపై ప్రేమ కరిగిపోయింది అన్నాడు. ఇప్పుడు ఆ తల్లి వేసిన పిటిషన్ ఏమని, విజయం ఏమంటోంది, చెల్లిపై ప్రేమ ఇరిగిందన్నాడు, తల్లిపై ఇరగలేదు కదా, మరి నా గిఫ్ట్ డీడ్ ఎందుకు రద్దు చేస్తావు? Logical point. తర్వాత ఏమన్నది, ఆ షేర్ సర్టిఫికేట్లన్నీ కూడా నా దగ్గర ఉన్నాయన్నాడు. సర్టిఫికెట్లు ఇవ్వలేదు, భౌతికంగా నా హ్యాండింగ్లోనే ఉన్నాయన్నాడు. నేనుంటుందే నా కొడుకింట్లో. ఇప్పుడు మాది ఉమ్మడి కాపురమే కదా, తల్లిగా నేను ఆయన ఇంట్లోనే ఉన్నప్పుడు సర్టిఫికెట్లు మరి నా దగ్గర ఉన్నట్టే కదా అని ఆమె ఇంకో లాజికల్ పాయింట్ తీసింది. అసలు ఆమె అసలు ఎన్సిఎల్టీ కోర్టునే ఛాలెంజ్ చేసింది. ఏది అసలు ఇది సివిల్ మ్యాటర్, ఇది సివిల్ కోర్టులో తేల్చుకోవాల్సిన అంశం, ఎన్సిఎల్టీ కోర్టుకి ఏంటి అంది. సరస్వతి పవర్ వాళ్ళేమంటున్నారు, అసలు ఈ కంపెనీకి ఆయన రాజీనామా చేశాడు. ఇప్పుడు బోర్డు డైరెక్టర్గా జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసిన తర్వాత ఇంకా ఆయనకు బోర్డుతో సంబంధం లేదు. మాకు హోల్ అండ్ సోల్ మా ఓనర్ విజయం అంటున్నారు. ఎవరు? సరస్వతి పవర్ వాదన, కంపెనీ వాదన. అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏంటి ఒక మసిబూసి మారేడుకాయ చేస్తున్నాడు. ఆయన ఎన్సిఎల్టీకి కూడా కనికట్టు చేయాలని చూస్తున్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీకు తెలుసు, ఉప ముఖ్యమంత్రి, ఆయన అసలు సరస్వతి పవర్ భూములు సందర్శించాడు.
అప్పుడు యరపతినేని శ్రీనివాసరావు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొత్తల్లో ప్రభుత్వం తరపున అధికారులను పంపించాడు.
అవును.
రెవెన్యూ అధికారులు, అటవీ శాఖ అధికారులు అక్కడ ఉమ్మడి సర్వే చేశారు. సర్వే చేసి దగ్గర దగ్గర పాతిక ఎకరాల అసైన్డ్ భూమి ఆక్రమించాడు అని చెప్పారు. ప్రభుత్వం ఆ పాతిక ఎకరాల అసైన్డ్ భూమి రిజిస్ట్రేషన్ రద్దు చేసింది. ఇప్పుడు అందులో అటవీ భూమి ఎంత ఉంది? అప్పట్లో మీడియా కథనాలు ఏంటి, నాలుగు వందల ఎకరాలు అసలు అటవీ భూమి ఉందని.
ఓకే.
ఆ పన్నెండు వందల యాభై ఎకరాల్లో నాలుగు వందల ఎకరాలు మరి అటవీ భూమే ఉంది అని తెలియన దాంట్లో చెరువులు కలిపేసుకున్నారు, ఆ బోరంబో కలిపేసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం గత కొన్ని రోజులుగా దీనిపైన సైలెంట్గా ఉంది. ఆ రోజు పవన్ కళ్యాణ్ వెళ్ళడం, అటవీ శాఖ సర్వే, రెవెన్యూ శాఖ సర్వే, ఆ తర్వాత ఆ అసైన్డ్ భూములు రిజిస్ట్రేషన్ రద్దు. దరిమిల గత ఐదారు నెలలుగా ప్రభుత్వం దానిపైన ఎందుకు మరి మౌనంగా ఉంటుంది? అటవీ భూముల్ని ఇంకా అక్కడ నిగ్గు తేల్చలేదు. వీళ్ళు ఏం చేశారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూముల ఆక్రమణ, అక్కడ చిత్తూరు జిల్లా మంగళంపేట అడవుల్లో డెబ్బై ఐదు ఎకరాల ఆక్రమణ, ఫామ్ హౌస్ కట్టడం, ఇదంతా అక్కడ జరిగింది.
సార్.
అక్కడ కొంత నిర్ధారించారు. అట్లాగే సజ్జల ఎస్టేట్, సజ్జల ఎస్టేట్ ఏంటది, కడప జిల్లా సీకే దిన్నె మండలం. అక్కడ ఒక రెండు వందల పది ఎకరాలు సజ్జల అన్నదమ్ములు వాళ్ళందరూ కూడా ఆక్రమించారు, అటవీ భూమి అన్నారు. దానిలో నీకు నూట పదిహేను ఎకరాల అటవీ భూమి అన్నారు. సరే, అరవై ఐదు ఎకరాలను తేలింది. ఏది, యాభై నాలుగు ఎకరాలు ఫారెస్ట్, పదకొండు ఎకరాలు రెవెన్యూ, అరవై ఐదు ఎకరాలు సజ్జల ఎస్టేట్లో ఆక్రమించారని నిర్ధారించారు. మరి సరస్వతి ఇప్పుడు ఈ జగన్ ఎస్టేట్లో అటవీ భూముల పరిస్థితి ఏంటి? అసలు ఇదే కాదు, నువ్వు అసలు ఇడుపులపాయ ఎస్టేట్ ఉంది. ఇడుపులపాయ ఎస్టేట్ అది వెయ్యి ఎకరాలు. ఆయన ఏమన్నారు రాజశేఖర రెడ్డి అప్పుడు అసెంబ్లీలో, మా నాన్న నాకు తెలియకుండా కొన్నాడు, ఎస్సీ ఎస్టీల అసైన్డ్ భూములు కొనకూడదని మాకు తెలియదు, ఆరు వందల పది ఎకరాల అసైన్డ్ భూమి కొన్నమాట వాస్తవమే, దాన్ని తిరిగి ఇచ్చేస్తున్నా అన్నాడు. అసెంబ్లీలో ప్రకటించాడు. నువ్వు రికార్డులు ఉంటాయి, నువ్వు చూసుకోవచ్చు.
అవును.
మరుసటి రోజు మళ్ళీ ప్లేట్ మార్చాడు రాజశేఖర్ రెడ్డి. అబ్బెబ్బే అంతా ఒకటిదే, ఆరు వందల పది ఎకరాలు కాదు మూడు వందల పది ఎకరాలు అన్నాడు. మూడు వందల పది ఎకరాలు ఇచ్చేస్తున్నా అన్నాడు. అసలు మూడు ఎకరాలు ఇచ్చాడా? మూడు సెంట్లు ఇచ్చాడా? ఇప్పుడు అది తేల్చాలి.
ఓకే.
ఏది ఇడుపులపాయ ఎస్టేట్లో ఈ అటవీ భూములు ఎన్ని, అక్కడ చెరువులు ఎన్ని ఆక్రమించారు, రెవెన్యూ ఎంత, పోరంబోకి ఎంత, అది కూడా తేల్చాలి. మీరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద పడి లేకపోతే సజ్జల మీద పడి జగన్మోహన్ రెడ్డిని వదిలేస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వ బాధ్యత ఇవాళ ఈ భూములన్నీ కూడా ప్రజాధనం. నేను మనం ఇందాకే అనుకున్నాం, అసలు సరస్వతి పవర్ యజమాని ఎవరండి అన్నావు. సింపుల్గా ఏమని చెప్పాను?
పల్నాడు ప్రజలు,
పల్నాడు రైతులు ఆ భూమి. ఆ రైతులు అసలు ఏం జరిగింది, ఆ భూమి వాళ్ళకి ఇచ్చేయమంటున్నారు. ఇప్పుడు అతనేమో ఫ్యాక్టరీ పెట్టలేదు, అతను ఉద్యోగాలు ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇస్తాడని మేము ఇచ్చాము. ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతుంది? ఇరవై ఏళ్ళు అవుతుంది దగ్గర దగ్గర. సరస్వతి పవర్ చరిత్ర పాతికేళ్ల చరిత్ర. మరి ఇరవై ఏళ్లలో ఇంతవరకు రైతుల భూములు అటు బీళ్ళు పెట్టారు, వాళ్ళని దున్నుకోనివ్వరు, వాళ్ళకి మరి ఉద్యోగాలు లేవు. ఇప్పుడు ఆ పిల్లలు కూడా పెద్దాళ్ళు అయిపోయారు. ఏ రైతు అయితే బిడ్డ ఉద్యోగంపై ఆశపడి నీకు భూమి ఇచ్చాడో ఆ రైతు చనిపోతున్నాడు, చనిపోయారు. ఈ పిల్లలు పెద్దాళ్ళు అయ్యారు, ఇంకెప్పుడు ఇస్తాడు, ఎప్పుడు పెడతాడు ప్లాంటు, ఎప్పుడు ఉద్యోగాలు ఇస్తాడు? ఇప్పుడు ఈ కథ కంచికేనా?
ఓకే,
జగన్మోహన్ రెడ్డి కథ కంచికి కాదు. ఇవాళ ఎన్సీఎల్టీ కోర్టు ఇవాళ దీనిపైన దృష్టి పెట్టాలి. రేపొద్దున జూలై పదకొండుకో ఎప్పుడో వాయిదా వేశారు, అప్పుడు తీర్పు ఏముంటుందో చూడాలి. ప్రభుత్వం కూడా మేల్కోవాలి.
Okay okay sir, thank you so much.
నమస్తే.